Hi friends, welcome back to our channel. ఈరోజు మా ఇంట్లో మస్క్ మిలన్ జ్యూస్ అండ్ బాదం మిల్క్ చేశానండి. అందుకే మీ అందరితో షేర్ చేసుకుందామని వీడియో పోస్ట్ చేస్తున్నాను. ముందుగా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుంటే వెంటనే చేసేయండి. ముందుగా ఒక గిన్నెలో పాలు పెట్టుకోవాలండి స్టవ్ పైన. ఈ పాలు ఒక పొంగొచ్చే వరకు బాగా మరగనివ్వాలి. అంతకుముందు మనం నానబెట్టుకున్న బాదం మిల్క్ తీసుకొని ఒక గ్రైండర్ గిన్నెలో వేసుకొని అందులో కొన్ని మిల్క్ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ పాలు కూడా పొంగొచ్చాయి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న బాదం మిల్క్ ఉంటుంది కదండి, ఇందులో వేసుకోవాలి. ఇందులో వేసుకొని బాగా మరగబెట్టుకోవాలి. గిన్నెలో కూడా ఇంకా కొన్ని వాటర్ వేసి ఇందులో వేస్తున్నాను. ఇలా కలుపుతూనే ఉండాలి. కలుపుకుంటూ బాగా మరగనివ్వాలి పాలన్నీ. ఇందులో ఇప్పుడు కొంచెం షుగర్ కూడా యాడ్ చేసుకున్నాను. అలాగే ఎల్లో ఫుడ్ కలర్ కూడా యాడ్ చేశాను. తర్వాత ముందుగా మనం తురుగు పెట్టుకున్న బాదం కూడా ఇందులో వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు మస్క్ మిలాన్ తీసుకొని ఇలా మిడిల్ వరకు కట్ చేసుకొని ఇందులో సీడ్స్ అన్నీ తీసేయాలి. తర్వాత దీన్ని ఇలా స్పూన్తోనే ఇలా మొత్తం రౌండ్గా తింపుకుంటూ ఇందులో గుజ్జంతా తీసుకొని ఇలా బౌల్లో ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. చూడండి, అట్లా ఇలా తీయడం వల్ల మంచిగా ఇవి ఇందులో మనం జ్యూస్ చేసుకున్న తర్వాత ఇందులో వేసుకొని తాగితే కూడా చాలా వెరైటీగా ఉంటుంది. పిల్లలు చాలా ఇష్టంగా తీసుకుంటారండి. చూడండి, ఇలా మొత్తం నీట్గా తీసుకోవాలి. రెండిట్లోనూ ఇలా రౌండ్గా కట్ చేసుకుంటూ తింపుకుంటూ వీటిలో గుజ్జంతా తీసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం షుగరు, 2 స్పూన్స్ వరకు షుగరు, ఒక 1 కప్ వరకు కొంచెం కొంచెం మిల్క్ వేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇందులో మరికొన్ని మిల్క్ వేసుకొని మళ్ళీ గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో బాదం మిల్క్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్న బాదం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఒక 1 అవర్ 2 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కూల్ అవుతాయి. బాదం మిల్క్ ఒక గ్లాస్లో వేసుకున్నాను. ఇప్పుడు మనం ముందుగా తయారు చేసుకున్న జ్యూస్ మస్క్ మిలన్ పుచ్చ ఉంటుంది కదండి, అందులో కొన్నన్ని సబ్జా గింజలు వేసుకొని సర్వ్ చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఇందులో కొంచెం తరుముకున్న బాదం వేసుకోవాలి. చూసారా, ఇంట్లోనే చల్ల చల్లని జ్యూసెస్ ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లు.